బిగ్ బాస్ షో అంటే ముందుగా అందరికీ గుర్తొచ్చేది నామినేషన్లే. ఎందుకంటే ఆ రోజు ఉన్నంత హడావిడి, గొడవలు, తిట్లు, ఫైట్లు ఇంకో రోజు కనిపించవు. అందుకే చాలామంది వారం మొత్తం షో ఫాలో అవ్వకపోయినా ప్రతి సోమవారం ఈ నామినేషన్స్ కోసమే చూస్తూ ఉంటారు. ఇక ఇటీవల ముగిసిన బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో తెలుగు అమ్మాయి సోనియా ఆకుల బాగా గుర్తింపు తెచ్చుకుంది. కాస్త నెగిటివిటీ వచ్చినా సోనియా ఫైర్ గట్టిగానే ఆడియన్స్ని ఆకట్టుకుంది. అయితే బిగ్ బాస్ అయిపోయిన తర్వాత సోనియా ఆకుల ISHMART JODI త్రీలో తన జోడీతో కలిసి పాల్గొంటుంది. ISHMART JODI త్రీలో కూడా బిగ్ బాస్లో మాదిరిగానే నామినేషన్స్ ప్రక్రియ నడుస్తుంది. అయితే ఇది ప్రతి వారం కాకుండా వారం తప్పి వారం నామినేషన్స్ అనేవి ఉంటాయి. అందులో భాగంగానే ఈ వారం నామినేషన్స్లో అమర్దీప్ తేజు, యష్ సోనియా, అభయ్ నవీన్ భవానీ, అనిల్ ఆమని ఇలా నాలుగు జోడీలు కలిసి ప్రదీప్ సరస్వతి జంటను నామినేట్ చేశారు. దీంతో ప్రదీప్ హట్ అయ్యారు. నలుగురిని నేను పిల్లలు అనుకుంటే నలుగురు వచ్చి మమ్మల్ని నామినేట్ చేయడం అనేది నాకు అబ్నార్మల్గా అనిపించింది. ప్రస్తుతం సొసైటీలో ఇదే ట్రెండ్ నడుస్తుంది అంటూ ప్రదీప్ అన్నారు. దీనికి ఇది టాస్క్ల ఆధారంగా చేయాలి కాబట్టి మేము చేసాం. ఏదో మేము నలుగురం డిసైడ్ అయినంత మాత్రాన ఏదో ట్రెండ్ అయిపోదు. ఇది ట్రెండ్ కూడా కాదు అంటూ ఘాటుగా సమాధానమిచ్చింది సోనియా ఆకుల. అయితే నాకు ఐదు సార్లు నామినేట్ చేయాలనిపించినా నా బిడ్డలాంటి దానివి, అలానే వీళ్ళలో ఎవరిని నామినేట్ చేసినా బాధపడతారని మేమనుకున్నాం. అయ్యో పెద్దవాళ్ళు, తల్లిదండ్రులు లాంటి వాళ్ళు, వాళ్ళని నామినేట్ చేస్తే బాధపడతారని ఈ తరం అనుకోలేదు అంటూ ప్రదీప్ కూడా తిరిగి సమాధానమిచ్చారు. దీనికి మా ట్రెండ్ ఏంటంటే ఇప్పుడు ఈ రోజు ఏమైనా నేర్చుకుంటే రేపు ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేస్తాం, అదే మా ట్రెండ్ అంటూ సోనియా ఫైర్ అయ్యింది. దీంతో ఓకే, ఒక సింపుల్ పాయింట్ ఏంటంటే నలుగురికి కానివాడిని అయ్యానా అని నా బాధ అంటూ ప్రదీప్ కాస్త ఎమోషనల్ అయ్యారు. అయితే ఇదంతా జరుగుతుంటే మిగతా జోడీలంతా అలా చూస్తూ ఉండిపోయారు తప్ప ఎవరూ సమాధానం ఇవ్వలేదు. నామినేషన్స్ కాబట్టి ఎవరో ఒకరు ఖచ్చితంగా నామినేట్ చేయాలి కాబట్టి ప్రదీప్ని నామినేట్ చేయడంలో తప్పులేదనిపించింది. అయితే ప్రదీప్ అన్ని మాటలు అంటుంటే సోనియా ఆకుల మిగతా జోడీల్లా మౌనంగా ఉండకుండా ధైర్యం చేసి మాట్లాడడమే కరెక్ట్ అనిపించింది. అయితే వీళ్ళలో మీకు ఎవరు కరెక్ట్ అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.